Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగో తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా పాలకోడు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. Palacode fifteen K G box fifty rupees to one thirty rupees. Kalikiri పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే ధర పలికింది. Kalikiri fifteen K G box fifty rupees to one twenty rupees. Madanapalle ఇరవై నాలుగు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు ధర పలికింది. రెండు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. Madanapalle twenty four K G box one fifty rupees to two thirty rupees average rate, two eighty rupees top rate. Nashik నాటికాయలు మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఈ సీడ్ కాయలు చూసుకుంటే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ధర పలికింది. నాసిక్ నాటి three hundred rupees to three fifty rupees. Hybrid five hundred rupees to one thousand rupees. Bagepalli పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. Bagepalli fifteen K G box hundred rupees to two ten rupees. Kalakada పదహైదు కేజీల బాక్సు డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Kalakada fifteen K G box seventy rupees to one fifty rupees. Kolar పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Kolar fifteen K G box fifty rupees to two hundred twenty rupees two twenty rupees Kolar top rate. Srinivasapuram పదహైదు కేజీల బాక్స్ యాభై రూపాయల నుంచి తొంభై ఐదు రూపాయల వరకు అయితే పలికింది. Srinivaspur fifteen K G box fifty rupees to ninety five rupees. Chikballapur fifteen K G box యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Chikballapur fifty rupees to one thirty rupees. Vaddipalli పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట పదహైదు రూపాయల వరకు అయితే ధర పలికింది. Vaddipalli fifteen K G box fifty rupees to one fifteen rupees. Punganur పదహైదు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Punganur fifteen K G box fifty rupees to one thirty rupees. Chintamani fourteen K G box seventy rupees to one seventy rupees. Chintamani పద్నాలుగు కేజీల బాక్సు డెబ్బై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. పలమనేరు పదహైదు కేజీల బాక్సు ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే ధర పలికింది. Palamaner fifteen K G box thirty rupees to ninety rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.